Okay, thank you D J. Okay, thank you, thank you D J.
Hello, రథసారథులు ఐదుగురు, చిన్న కోలలు మూడు, రెండు చేతులు కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు, కాలు చెయ్యి కూడా ఇద్దరు టచ్ చేయకూడదు, పగ్గాలు కూడా తోకల కిందేసి ఇగ్గరాదు. ఏ బాబు కానీ తొందరగా కావాలి మీరు.
దయచేసి చాలా జతలు ఉన్నాయి, సహకరించాలి. కమిటీ వాళ్ళు ఎక్కడున్నారు అన్నగారు? ఎనుకున్నారు మనుషుల్ని. ఓకే,
తిక్క రాగాలేమో.
అయిపోయింది డీజే. ఓకే, అయిపోయింది ఇంక మీరు.
ఒంటికి మంచిది, మంచి మాట నీ ఎదుగుదలకు మంచిది, చావు భయం నీ ఆయుష్కి మంచిది.
చిన్నదండి చేతులకి.
భయపడు అంటే ఏంటి? చంపేస్తావా?
హలో,
నేను చేసే పని నా చేతులతో చూస్తే నా దగ్గర.
మాల డీజే హుసేన్ గారికి చాలా ధన్యవాదాలు. పాట పెట్టినందుకు ఇంక చాలు, తర్వాత చూసుకుందాం పది నిమిషాల తర్వాత.
డ్రాలో నాలుగవ జతగా గద్దరాల మారమ్మ తల్లి ఆశీస్సులతో చిరంజీవి గారు, మండగిరి గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత ఈ జత. డ్రాలో నాలుగవ జతగా శ్రీ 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 గద్దరాల గద్రాల మారమ్మ తల్లి ఆశీస్సులతో పత్తికొండ మండలం మండగిరి గ్రామం నుంచి వచ్చినటువంటి కొత్త సరుకు మావా. చూస్తా అంటానే నత్త నడక నడుస్తా అంటానే. ముప్పై వేల కట్ట కొట్టాలంటే ఇది చాలదు, పెంచాలి. ఆహా, కమిటీలు ఎంతమంది వెళ్తున్నారు అక్కడ? ఆయన ఎవరు? కూర్చోమని ఆయన పాప ఇబ్బంది పడతాడు, అవతలకి వెళ్తాడలే.
స్వామి మీరు కొద్దిగా తీసుకుంటారా?
డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. దయచేసి కమిటీ వారికి సహకరించి మూడు నిమిషముల సమయం చెప్పిండగానే తోటలో సిద్ధంగా ఉండాలి మీ జత.
తదుపరి జత వారు రావాలని శ్రీ శ్రీ కౌలుట్ల స్వామి ఆశీస్సులతో తిర్నకాల్ కౌలుట్ల గారు అడ్వాన్స్ కూడా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మండగిరి చిరంజీవి గారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి భీమన్న గారి యొక్క జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బాలయ్య అంటే సూపర్ అంట. బాలయ్య అంటే మినిమం ఉంటాయి బ్రో మళ్ళీ.
దయచేసి తెర్నెకల్ కౌలుట్ల గారు మీ జతను అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాము. తెర్నెకల్ కౌలుట్ల గారు కేవలం మొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఉన్నటువంటి జత అండి ఇది. పుష్ప సరుకు చూస్తుండగానే చాలా నత్త నడక నిదానంగా కార్యక్రమంలో ప్రయత్నిస్తున్నట్టున్నారు. చూడాల చివరి సెకండ్ దాకా కూడా.
ఇంకా వేగం చేసుకోవాలి చిరంజీవి గారు. మండగిరి చిరంజీవి గారు, మండగిరి గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
దయచేసి డ్రాలు ఐదో జత వారు తెర్నకల్ కౌలుట్ల గారు మీరు అడ్వాన్స్ గా ఉండాలా? బాబు తిరిగే కాడ మీరు జాగ్రత్త అన్న మీ మోకాల్లో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని మండగిరి చిరంజీవి గారి ఎడ్ల రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి భీమన్న గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా.
ఆహా! అరే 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 కేక, హై! బాబు రోడ్ల మీద ఉన్నటువంటి బండ్లను దయచేసి ఎవరు కూడా రోడ్ల మీద పెట్టరంతా ఆల్రెడీ పోలీస్ శాఖ వారు అక్కడ ఉన్నారు, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. తెర్నకల్ కౌలుట్ల గారు మీరు కనిపించాలి. ఇక తెర్నకల్ కౌలుట్ల గారు
మన ఎద్దులు పైన ఎక్కడ పోతాము?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న మండగిరి చిరంజీవి గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు చిరంజీవి గారు. డ్రాలో ఐదవ జతగా శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో బోయ కౌలుట్ల గారు చెన్నకేశవ వాస్తవ్యులు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని మండగిరి చిరంజీవి గారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న భీమన్న గారి ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. హలో. ఆహా!
ఏం కొత్త పెద్దల మిత్రం
ఆహా! అరే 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 అరే.
దిశాల నీవ పత్తికొండ పత్తికొండ మండలం.